Hi friends, <clears throat> good morning. అయితే నిన్న నా చుట్టి అయితే మా డాడీ మేము బహ్రాన్ ఫోర్ట్కి వెళ్ళాం. కర్బాబాద్ అనే ప్లేస్లో ఉంటుంది. మేము వెళ్ళాం, అది మస్తు పెద్దగా ఉంది. అయితే ట్యాక్సీలో పోయినాం అన్నట్టు. పోతే వానికి ట్యాక్సీ డ్రైవర్కి వానికి కూడా సరిగ్గా అడ్రస్ తెలియదు. ఆడు తీసుకుపోయిండు. తర్వాత రోడ్డు దాకా వచ్చిండు. నాకు ఇక్కడ ఎక్కడో గుర్తుండే, మీకన్నా తెలుసా, లెఫ్ట్ అన్న రైట్ అన్నా గుర్తుకు లేదు. అది తెలుసు కానీ లెఫ్ట్ రైట్ అన్నా గుర్తులేదు అంటే, మాకేం తెలుసు రా నీకు చెప్తేనే తీసుకొస్తాను అడిగాను కదా ఫస్ట్ అంటే, సరే సరే గూగుల్ మ్యాప్లో చూడురా అంటే చూసి పెట్టించిన. ఓకే, దగ్గర దాకా తీసుకొచ్చిన, 5 minutes distance అంతే. అయితే తీసుకొచ్చినాక వానికి చెప్తే వాడు ఎక్కడనో అన్నీ రౌండ్ కొట్టుకుంటా చేసి తర్వాత మ్యాప్స్ పెట్టించినాక మళ్ళీ రిటర్న్ అయినాక వచ్చి కొంచెం దూరం మళ్ళీ పోతే వచ్చింది. అదేముంది బోర్డు చూపెట్టిందండి ఫోర్ట్ దారి ఇదని. వాడంటాడు లేదు లేదు అది ఇట్లా కాదు ఇట్లా పోవాలి, అంటే ఇది బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ అది ఫ్రంట్ సైడ్ ఎంట్రన్స్ అన్నట్టు. లేదు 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 ఇట్లా పోవద్దు, ఆ బోర్డు ఉందిరా ఆడ, ఏ లేదు గూగుల్ మ్యాప్స్ అక్కడ చూపిస్తలేదు, ఇట్లనే పోవాలి. ఆడదాకా వానికి మళ్ళీ అర్థం కాలే. ఆ గేట్ క్లోజ్ ఉంది, ఎంట్రన్స్ అదే కానీ గేట్ క్లోజ్ ఉంది కొంచెం. అయితే మేము అనుకుంటాం కౌంటర్స్ ఉంటాయి కదా మరి టికెట్స్ కోసం. తర్వాత అటు ఇటు తిరిగి ఇక లాస్ట్ ఫైనల్గా మళ్ళీ పోయి చూసేద్దాం సార్ అప్పటికి మరి ఇటా అటా అని పోయేసరికి ఓకే ఎవరు లేరు, కౌంటర్స్ అనేవి కూడా ఏం లేవు. మళ్ళీ గూగుల్ మ్యాప్స్లోనే అడిగా ఇమేజెస్ చూస్తున్నాం, రివ్యూస్ చూసేసరికి ప్లేస్ చాలా బాగుంది, టికెట్స్ అనే ఫ్రీ ఎంట్రీ అని అనేసరికి ఓ టికెట్ ఏం లేదు ఫ్రీ ఎంట్రీ అనేసరికి పోయినాం. సో పోయినాక తీసుకున్నాం, వచ్చేసరికి అయిపోయింది. రిటర్న్ వస్తున్నాం. కేరళ అనుకుంటా ఒక ఆమె ఉంది, ట్రైపాడ్ పెట్టుకొని వీడియోలు తీస్తుంది. అంటే మేబీ నేను గల్ఫ్ ఈ అరబోళ్ళతోని వాళ్ళు తీసుకుంటారు కదా, వాళ్ళతో నచ్చి వాళ్ళు అరే తెచ్చుకున్నారు కదా వీడియోస్ తీసుకోవడానికి అని ఫొటోస్ కోసం అని అనుకున్నాను. తర్వాత చూస్తుంటే మీరు ఈ సైడ్ వెళ్తారా, లేదు లేదా. తర్వాత అర్థమైంది, మా డాడీ అడిగినట్టు మీరు యూట్యూబర్ హిందీయా అన్నాడు. లేదు ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని అంటాడు. ఆ యూట్యూబర్ అని చక్కగా చెప్పత్తలేదు, దానికి ఏం చెప్తలేదు, పెద్ద బిల్డప్ ట్రైపాడు అది పట్టుకొని అటు ఇటు తిరుగుతుంది. అది డాక్యుమెంటరీ కోసమా ఏదో టైం పాస్ కోసమా తెలియదు, చెప్పచ్చు కదా సో అండ్ సో అని. దానికి ఏదో no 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 English English అని మాట్లాడుతుంది.
ఇక అట్లనే ఉంటారు కొందరు. ఇక తెలుస్తుంది, ఫేస్ తెలుస్తుంది. పర్టికులర్గా కేరళ అంటే వేరే వాళ్ళ పాకిస్తాన్ కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ ఇట్లా ఓన్ లాంగ్వేజ్ ఏదైనా కూడా నచ్చింది నచ్చిందని మాట్లాడతారు. వీళ్ళే కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తారు. చెప్పే విధానం మంచిగా చెప్పచ్చు కదా, ఎందుకు బిల్డప్ ఇచ్చుకుంటారు. No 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 only English అని మాట్లాడు. నేను సప్పుడే అనుకున్నా, డాడీ మాట్లాడి కాబట్టి ఏమనలే. నేను మనంతటా మనం మాట్లాడితే వేరేలా ఉంటుంది. సో అట్లా జరిగింది నిన్న. అయితే వీడియోస్ మాత్రం ఓకే, కానీ ఎండకు మొత్తం మొబైల్ అనేది హ్యాంగ్ అయిపోయింది. రెండు మొబైల్ మూడు మొబైల్స్తో తీసిన వీడియో.